అందరికీ నమస్కారం. నా ప్రాణమా 69. అంజు ఆలోచిస్తుంటే ధృతి అంజుతో, ఒకరి మీద ఒకరికి అమితమైన ప్రేమను పెట్టుకుని దాన్ని మర్చిపోయి ఒక చిన్న మాటను పట్టుకుని ఇన్ని రోజులు దూరం పెట్టావు. ఇంకా ఎన్ని రోజులు అంజు ఇలా? తను తప్పు చేశాను అని తనే ఒప్పుకుంటున్నా నీకోసం తన వర్క్ అంతా వదులుకుని ఇంత దూరం వచ్చి 1 మంత్ నుండి నీకోసమే తిరుగుతున్నా, ఇంకా ఎందుకు ఏదేదో ఆలోచిస్తూ తనకు నీ మీద ఉన్న ప్రేమని నువ్వు చూడటం లేదు అంటుంది ధృతి. అంజు ఏం మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళి రిషికి కాల్ చేసి ఏడుస్తూ తన దగ్గరకు రమ్మని చెప్తుంది. రిషి ఏమైందో ఏమో అని కంగారుగా వస్తాడు. రిషి అంజు దగ్గరికి వెళ్ళి, ఏమైంది బుజ్జి, ఎందుకు ఏడుస్తున్నావు, కడుపులో ఏమన్నా నొప్పిగా ఉందా అని కంగారుగా అడుగుతుంటే అంజు ఏడుస్తూ రిషిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. రిషికి అంజు ఎందుకు అలా ఏడుస్తుందో ఏమైందో ఏం అర్థం కాక, బుజ్జి ప్లీజ్ మా, ఇలా ఏడవకు, అసలు ఏమైందో చెప్పురా, నువ్వు ఇలా ఏడుస్తుంటే నాకు భయంగా ఉందిరా ప్లీజ్ అంటాడు బాధగా. ఇంతలో రిషి ఫోన్ మోగుతుంటే అంజు రిషి నుండి దూరం జరిగి ఫోన్ చూడమని చెప్తుంది. రిషి ఫోన్లో శాడిస్ట్ అని చూసి, దీన్ని ఇలా కాదు తర్వాత చెప్తా దీని సంగతి అని కాల్ కట్ చేసి అంజుని దగ్గర తీసుకుని, ఇప్పుడు చెప్పు ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. రిషి ఫోన్ మళ్ళీ రింగ్ అవుతుంది. అంజు రిషి చేతిలో నుండి ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు అంటుంది. కావ్య, ఏంటి ఆర్యు కాల్ చేస్తే లిఫ్ట్ చేయవు, నీకోసం నేను ఎంతగా వెయిట్ చేస్తున్నానో తెలుసా, నువ్వు ఆఫీస్ పని మీద వెళ్తే నన్ను కూడా తీసుకెళ్ళాలి కదా, నేను నీ పిఏని కదా, నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావమ్మా అంటుంది గారంగా. అంజు సీరియస్గా చూస్తుంది. రిషి తల కొట్టుకుని, అమ్మా తల్లి, నేను ఆఫీస్ వర్క్ మీద రాలేదు, నా పర్సనల్ వర్క్ మీద వచ్చాను. రోజు ఆఫీస్లో దొబ్బుతున్నావు కదా, కనీసం ఎక్కడైనా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వు. మళ్ళీ కాల్ చేసి విసిగించావు అనుకో నేనే నిన్ను చంపేస్తా, పెట్టే ఫోన్ అని కోపంగా అరిచి కాల్ కట్ చేస్తాడు. అంజు రిషి నుండి దూరం జరిగి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే రిషి తన చేయి పట్టుకుని, ఏమైంది బుజ్జి అని అడుగుతాడు. నా దగ్గర ఏమైనా దాస్తున్నావా ఆర్యు అంటుంది అంజు రిషి కళ్ళల్లోకి చూస్తూ. అంజు పిలుపులో తన కళ్ళల్లో కనిపిస్తున్న ప్రేమను చూసిన రిషి, నేను ఎప్పుడైనా ఏమైనా నీ దగ్గర దాచానా అంటాడు దగ్గర తీసుకుంటూ.
నాకెందుకో భయంగా ఉంది ఆర్యు అని రిషి చెయ్యి తీసుకుని తన తల మీద పెట్టి ఇప్పుడు నిజం చెప్పు అంటుంది అంజు. రిషి అంజు తల మీద నుండి చెయ్యి తీసేసి తన ఫేస్ని చేతుల్లో తీసుకుని, నా మీద నమ్మకం లేదా బుజ్జి? నేనే తప్పు చేయలేదురా, చెయ్యను కూడా. నిన్ను బాధ పెట్టే విషయం ఏదీ నేను చేయను, సరేనా అని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. అంజు రిషి కళ్ళలో చూస్తూ, మరైతే ఎందుకని ఆ కావ్య గురించి నాకు ఏం చెప్పడం లేదు, అదెందుకు నీ కాల్ చేస్తుంది, అదేమో పిఏ అంటుంది అని అడుగుతుంది. రిషి అంజుని బెడ్ మీద కూర్చోబెట్టి, సరే చెప్తా కానీ విన్న తర్వాత నువ్వు కోపం తెచ్చుకోకూడదు అని అంజుని చూస్తాడు. అంజు అని తల ఊపుతుంది. నువ్వు వెళ్ళిపోయాక కావ్య మన ఇంటికి వచ్చి అమ్మకి నాన్నకి నీ గురించి నెగిటివ్గా చెప్పి తను నన్ను నా మైండ్ని డైవర్ట్ చేస్తానని అమ్మ దగ్గర మాట్లాడి నా దగ్గర పిఏగా జాయిన్ అయింది నాకు తెలియకుండా. ఈ విషయం నాకు తర్వాత తెలిసింది. ఎప్పుడు నీ గురించి మాట వచ్చినా చాలు అమ్మ చాలా కోపం తెచ్చుకునేది. నీ తెలుసు కదా బుజ్జి, అమ్మ నా విషయంలో ఎంత సెన్సిటివ్ అనేది. నన్ను నా బాధని చూసి నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావని నీ గురించి మర్చిపోమని గొడవ చేసేది. ఆఫీస్లో ఏమో కావ్య నస, ఎక్కడికి వెళ్ళినా ఎటు వెళ్ళినా వెనకే తోకలా తిరిగేది. ఒక పక్క దాన్ని భరించలేక, ఇంకో పక్క నువ్వు ఎక్కడున్నావో తెలియక, నిన్ను వెతకలేక చాలా చాలా కోపం వచ్చేది నీ మీద అంటాడు అంజుని చూస్తూ. అంజు కన్నీళ్లు పెట్టుకుంటూ రిషి చేతుల్ని గట్టిగా పట్టుకుంటుంది. అదే టైంలో దాన్ని పెళ్లి చేసుకోమని టార్చర్ పెట్టింది ఆ శాడిస్ట్ది. అంటే నేను లేను అని దాంతో దుకాణం పెడదాం అనుకున్నావా అని రిషిని కొడుతుంది. మరేం చేయను, నా బుజ్జి నన్ను కాదనుకుని నన్ను ఒంటరి వాడిని చేసి వదిలేసి వెళ్ళిపోయింది. కావ్య వచ్చి నేను తోడుగా ఉంటానంది. ఛాన్స్ వచ్చినప్పుడు తీసుకోకుంటే బాగుండదు కదా, మళ్ళీ నేను మగాడిని కాదు అనుకుంటే, అందుకే కమిట్ అవుదాం అనుకున్నా అంటాడు కావాలని అంజుని ఉడికించాలని. అనుకుంటావురా అనుకుంటావు, పో ఇక్కడ నుండి, వెళ్ళి దాన్నే పెళ్లి చేసుకుని కులుకు పో అంటుంది ఇంకా గట్టిగా కొడుతూ. రిషి అంజు చేతులను పట్టుకుని నవ్వుతూ, నీకు కోపం వస్తుందని తెలిసే నాకు ఆ శాడిస్ట్ మొహం వద్దని నా బుజ్జి కోసం వెతికి వెతికి చివరికి తన్ని చేరుకున్నా అంటూ తన తలని అంజు తలతో ఢీకొడతాడు. నిజంగా చెప్పు, నేను లేను అని దాంతో ఏమన్నా కమిట్ అయ్యావా అంటుంది అంజు డౌట్గా. రిషి అంజులు బొగ్గ పట్టుకుని, నా హేతి, నా బుజ్జి, నా రాక్షస పిల్లం తప్ప ఎవ్వరూ నా ముందరకు వచ్చినా సరే నీ ఆర్యు నిన్ను తప్ప ఎవ్వరిని చూడ్డంటాడు. అంజు రిషిని గట్టిగా హగ్ చేసుకుని love you Aryu, love you so much అంటుంది ఏడుస్తూ. రిషి కూడా అంజుని గట్టిగా పట్టుకుని love you Bujji, love you so much రా అని అంజుని వదిలి తన ఫేస్ తీసుకుని నాకు చాలా హ్యాపీగా ఉంది తెలుసా ఇవాళ అని అంజు ఫేస్నంతా ముద్దులు పెట్టుకుంటుంటాడు. సారీ ఆర్యు, నిన్ను చాలా బాధ పెట్టాను కదా, నీ ప్రేమను పట్టించుకోకుండా నీ మీద కోపంతో చాలా పిచ్చిగా బిహేవ్ చేశాను, నన్ను క్షమించు ఆర్యు అంటుంది. నిజంగా పిచ్చిదానివేనే నువ్వు, నేను చేసిన తప్పుకి నువ్విచ్చిన పనిష్మెంట్ బుజ్జి ఇది, కానీ మళ్ళీ నువ్వే సారీ చెప్తున్నావు చూడు, అయినా నువ్వు ఇంత త్వరగా నన్ను క్షమిస్తావని అస్సలు అనుకోలేదురా అంటాడు రిషి. ధృతి డోర్ దగ్గర నిలబడి దగ్గుతుంది. రిషి అంజుకి దూరం జరిగి లోపలికి రా ధృతి అంటాడు. మా మేడం గారు ఏడ్చి ఏడ్చి అలసిపోయారు కదా, కాస్త జ్యూస్ తాగుతుందని తెచ్చానంటుంది ధృతి నవ్వుతూ. రిషి ధృతి చేతిలో ఉన్న గ్లాస్ తీసుకుని thanks ధృతి అని తనే అంజు తాగిస్తాడు. కాసేపు రెస్ట్ తీసుకో, తర్వాత వాకింగ్ చేద్దు అని ధృతి వెళ్ళిపోతుంది. రిషి బెడ్ మీద పడుకుని అంజుని దగ్గర తీసుకుని తన గుండెల మీద పడుకోబెట్టుకుని ఒక చెయ్యి తన చుట్టూ వేసి ఇంకో చేత్తో అంజు చెయ్యిని పట్టుకుని, బుజ్జి ఒకవేళ నిజంగా కావ్యతో కమిట్ అయి ఉంటే ఏం చేసేదానివే అని అడుగుతాడు. ఏం చేసేదాన్ని, నా చేతులతో దాన్ని చంపేసి నేను యాసిడ్తో కడిగేసేదాన్ని అంటుంది. రిషి నవ్వుతూ ఇలాంటి వైలెంట్ డెసిషన్స్ మాత్రం తీసుకోకే ప్లీజ్ అంటాడు. అంజు నవ్వుతూ తల పైకెత్తి రిషిని ముద్దు పెట్టుకుని నా ఆర్యు గురించి నాకు తెలుసు అంటుంది. బుజ్జి మనం మన ఇంటికి వెళ్ళిపోదామా అంటాడు రిషి. అంజు వెంటనే లేచి కూర్చుని రాను అన్నట్లు తలూపుతుంది. రిషి కూడా పైకి లేచి ఏమైందిరా, ఇంకా దేనికన్నా భయపడుతున్నావా? ఇంకోసారి నేను ఎప్పుడు అలా బిహేవ్ చేయను బుజ్జి, ఇప్పటి వరకు వేసిన శిక్ష చాలే, ఇంకా నీ నుండి దూరంగా నేను ఉండలేను, ప్లీజ్ రా అని అంజు మొహం తన వైపు తిప్పుకుంటాడు. అంజు కళ్ళలో కన్నీళ్లు చూసి ఇంకా నా మీద నమ్మకం లేదా బుజ్జి అనగానే అంజు రిషిని గట్టిగా హగ్ చేసుకుని అలా అనకు ఆర్యు, నువ్వంటే నాకు ప్రాణం, అందరం కలిసి ఉండాలని నాకు కూడా ఉంది, కానీ నేను చేసిన దానికి అత్తయ్య మావయ్య చాలా ఫెయిల్ అయ్యి ఉంటారు, వాళ్ళ అబ్బాయి జీవితంలోకి వచ్చి సంతోషం లేకుండా చేశాను అని ఎంతో బాధపడి ఉంటారు, ఇప్పుడు నేను వాళ్ళని ఫేస్ చేయలేను ఆర్యు, ఏ మొహం పెట్టుకుని ఆ ఇంట్లోకి రావాలి నేను చెప్పు అంటుంది. పిచ్చిదానా, నా మీద ప్రేమ నీ మీద కోపంగా మారింది, అంతేకాని నువ్వంటే వాళ్ళకి ఎప్పుడూ ఇష్టమే, అంతేకాకుండా వాళ్ళు ఇప్పుడు ఇంకా హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు ఆడుకోవడానికి ఒక పాపనో బాబునో ఇస్తున్నావు కదా అంటాడు నవ్వుతూ. నిజంగానే నన్ను క్షమిస్తారా? రిషి ఫోన్ మోగుతుంటే డిస్ప్లేలో నేమ్ చూసి హ్యాపీగా లిఫ్ట్ చేస్తాడు. అంజు ఎవరు అన్నట్లు చూస్తుంది రిషి వంక.
ధృతి చాలా హ్యాపీగా ఉంటుంది అంజు రిషి కలిసిపోయారని. కానీ వెంటనే దివిత్ గుర్తొచ్చి చాలా బాధపడుతుంది. ఇంతలో డోర్ బెల్ మోగ్గానే వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి అప్పా అంటూ ఆయన్ని హగ్ చేసుకుని ఏడ్చేస్తుంది. రఘు గారు ధృతి తల మీద నిమురుతూ ఎలా ఉన్నావు బంగారు తల్లి, నా మీద కోపం లేదా తల్లి అంటారు కన్నీళ్లు పెట్టుకుంటూ. మీ మీద నా కోపం ఏంటప్పా, అది ఎప్పటికీ జరగదు. నేనే మిమ్మల్ని ఫేస్ చేయలేక మీ ముందుకు రాలేదు అంతే. కానీ ప్రతిరోజు మిమ్మల్ని గుర్తు చేసుకుంటానే ఉంటానప్పా అంటుంది ధృతి బాధగా. నువ్వేం తప్పు చేసావనరా, తప్పు చేసింది వాడు, నేను. మా వల్ల జరిగిన తప్పుకు నువ్వెందుకు తల్లి శిక్ష వేసుకోవటం అంటారు బాధగా. నా జీవితం బాగుండాలని మీరు ఆరాటపడ్డారు, అందులో మీ తప్పేముందప్పా. కన్న తండ్రిలా ప్రేమ పంచారు, ఆ ప్రేమతోనే కదా నా గురించి ఆలోచించారు, అంతేకాని మీరేదీ కావాలని చేయలేదు అంటుంది కన్నీళ్లు తుడుచుకుంటూ. నేను కూడా నీ దగ్గర రాలేక, నా మొహం నీ చూపించలేక, నిన్ను చూడాలని ఉన్నా రాలేక చాలా బాధపడ్డాను తల్లి. అక్కడికి మీ పెద్దమ్మ చెప్తూనే ఉంది నేను చేసేది తప్పని, కానీ నేను పట్టించుకోలేదు. ఇలా నా కొడుకు వల్ల నేను చేసిన పని వల్ల నువ్వు చాలా సఫర్ అయ్యావు కదా బంగారు తల్లి అంటారు రఘు గారు కన్నీళ్లతో. అలా అనకండప్ప, అన్నయ్య కూడా నా మీద ప్రేమతోనే చేశాడు, ఏదో ఆవేశంలో తొందరపడ్డాడు. ఇంతకీ అన్నయ్య ఎక్కడున్నాడో ఏమన్నా తెలిసిందా? అయినా మీరేంటి నా కొడుకు అంటారు, తను నా అన్నయ్య అయితే అంటుంది చిరుకోపంగా. ఇప్పుడు వాడి గురించి అవసరమా తల్లి? ఆవేశంలో మూర్ఖంగా ప్రవర్తించి చెల్లెల జీవితాన్ని, తనతో పాటు ఇంకొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశాడు అంటారు కోపంగాను బాధగాను. నేను ఇక్కడ ఓ దాన్ని ఉన్నానని మీ తండ్రి కూతుళ్ళకి ఏమన్నా లెక్క ఉందా? అంతే, ఎప్పటికైనా మీరు మీరు ఒకటి పోండి, నేను ఢిల్లీకి వెళ్ళిపోతా అని వెనక్కి తిరుగుతారు నందిని గారు. ధృతి వెళ్ళి పెద్దమ్మ అంటూ వెనక నుండి గట్టిగా పట్టుకుని ఆమె బొగ్గ మీద ముద్దు పెట్టి, సారీ పెద్దమ్మ, నాకు అప్ప కంటే నువ్వంటేనే ఎక్కువ ఇష్టం తెలుసా అంటుంది గారంగా. చాలేవే నువ్వు నీ మాటలో, పైకి మాత్రమే పెద్దమ్మ అంటూ ప్రేమ, లోపల మాత్రం మీ అప్ప అంటేనే ఎక్కువ ప్రేమ అని ఉడుక్కుంటారు నందిని గారు. అందుకేనా అప్పాకి ముద్దు పెట్టకుండా నీ పెట్టాను, సరేలే ఇక మీదట అప్పాకే పెడతా అంటుంది ధృతి. పెట్టుకో, నాకెందుకు చెప్పడం, మీరిద్దరూ కలిసి నన్ను దూరం చేశారు, అదే నా చెల్లి ఎక్కడ ఉండుంటే నాకే సపోర్ట్ చేసేది కదా అంటారు. ధృతికి మమత గారు గుర్తొచ్చి బాధపడుతూ అమ్మకి ఎలా ఉంది పెద్దమ్మ ఇప్పుడు అని అడుగుతుంది. నందిని గారు ధృతి చెంప మీద చేయివేసి, సారీ స్వీటీ, అనవసరంగా గుర్తు చేశాను, మీ నాన్న మాకేమీ చెప్పడం లేదురా, ఎక్కడున్నారో కూడా తెలీదు అంటారు బాధగా.
ధృతి వాళ్ళు బాధపడతారని, అయ్యో పిచ్చిదాన్ని, మిమ్మల్ని ఇక్కడే నిలబెట్టి మాట్లాడుతున్నా, లోపలికి రా పెద్దమ్మ, అప్ప పదండి అని లోపల తీసుకెళ్తుంది. ధృతి ఇద్దరిని తన రూమ్లో తీసుకెళ్ళి ఫ్రెష్ అవ్వమని చెప్పి కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. రోహన్ చెప్పింది నిజమేనందు, స్వీటీకి నిజంగానే మనం అంటే చాలా ఇష్టం. తను మన గురించి ఏమనుకుంటుందో అని ధృతి చెప్పకుండానే తెలుసుకున్నాడంట రఘు గారు. అవును రఘు, నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది ఇప్పుడు. ఇన్ని రోజులు తన గురించి బాధపడుతూ ఉండేదాన్ని, కానీ ఇవాళ ధృతిని చూశాక చాలా సంతోషంగా ఉంది అంటారు నందిని గారు. కానీ మన స్వీటీ ఇలా ఒంటరిగా ఉండిపోవటం నాకు చాలా బాధగా ఉంది నందు. కనీసం అశ్విన్తో అయినా తను హ్యాపీగా ఉండుంటే బాగుండేది. రోహను తన జీవితంలోకి వచ్చి తనని చాలా బాగా అర్థం చేసుకున్నాడు. రోహన్ వల్లే ఇవాళ తన సొంత తల్లిదండ్రులను కలుసుకుంది అంటారు రఘు గారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.